మనుషులు వస్తే నేను చంపేస్తానని అక్కడ పరిస్థితులను బట్టి మా నాన్న ఆ పరిశుద్ధాత్మ ఆ దేవదేవుడు మనుషులు వస్తే నేను చంపేస్తానని మనుషులు రానియకుండా సాక్షాత్తుగా దేవుడు, ఎందుకంటే మనుషులు చూడని పట్టించుకుని ఒక క్రూర మృగాన్ని నేను, నా దగ్గరికి మనుషులు రారు, వస్తే చంపేస్తాను నేను, అందుకే నా దగ్గర రారు కాబట్టి అప్పుడు పరలోకమందున దేవుడు, పరలోకమందున దేవుని దూతని నేను ఎక్కడున్నానో అక్కడికి వచ్చి నాకు అర్థమయ్యే భాషలో యేసు ప్రభు గురించి చెప్పి, నాకు అర్థమయ్యే భాషలో సికమగిన meesala gurrappa వాతిని జలాతంగురు జలపనం దేహం జలపనం కాశకం యేసు నిలదకమే జన జైన దకం, ప్రపంచంలో నీ రోగాన్ని బాగు చేసి ఒక మనిషిగా చేసేవాడు ఒక్కడే ఉన్నాడు, ఆయన ఎవరో కాదు, నీ కన్న తల్లి ఆరాధించి పూజించిన దేవుడు రా, ఆ దేవుడి పేరు యేసుక్రీస్తు అని, యేసుక్రీస్తు ప్రభు అని స్వయంగా దేవదూత నాకు చెప్పగా నేను విన్నాను. పదిహేను రాత్రులు పదిహేను పగలు దేవుని దూత నా దగ్గరే ఉండి నాతో నుండి యేసు ప్రభు గురించి చెప్తుంటే నేను విన్నాను, స్తుతించుకున్నాను, ప్రార్థన చేసుకున్నాను. యేసయ్య గురించి చెప్పగా యేసు ప్రభు నన్ను స్వస్థపరుస్తాడని పూర్తిగా నమ్మాను. నమ్ముటి నివారణ సమ నమ్మను సమస్తము సాధ్యమని బైబిల్లో ఉంది, నేను నమ్మాను. అప్పుడు దేవుని దూత పదిహేను రాత్రులు పదిహేను పగలు నాతోనే ఉంటూ ఒక మనిషిలాగుంటూ యేసయ్య గురించి చెప్తుండగా ఎనభై నాలుగు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో గుంటూరు అనే పట్టణంలో యేసు ప్రభు సభలు జరుగుతుంటే ఆ సభలకి నన్ను తీసుకెళ్లారు. దేవదూత ద్వారానే వెళ్ళాను నేను. ఏ వాహనం నాకు తెలియదు. అడవులో కళ్ళు మూసుకున్నాను, దేవదూత చేపట్టుకున్నారు, కళ్ళు తెరిసరిగా సభలో ఉన్నాను. అప్పుడు ఆ సభలో ఉన్న పాస్టర్ గారు వాళ్ళందరూ కలిసి నా బాధలు చెప్పుకున్నాను. వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేస్తుండగా నేను ప్రార్థన అంటే కళ్ళు మూసుకోవడం చేతగాని నేను ఆకాశం కలిసి చూస్తూ ఏడుస్తూ, యేసయ్యా ఎంత పాపినైనా క్షమించి ఎంత రోగినైనా స్వస్థపరచగల దమ్మున్న దేవుడు అని నిన్ను విని నీ దగ్గరకు వచ్చాను. నా యొద్దకు వచ్చిన వారిని ఎంత మాత్రం బయటకు త్రోసని చెప్పకుండా నీ వద్దకు వచ్చాను, నన్ను కాపాడయ్యా, నన్ను స్వస్థపరచయ్యా అని ఏడిశాను. ఆకాశంలో తెల్లని వెలుగు, ఆ వెలుగులో దగదగ మెరుస్తున్న యేసు ప్రభు చేయి కనపడుతుంది. యేసు ప్రభు చేతి మధ్యలో గాయం, యేసు రక్తం నా శరీరంలో ప్రవహించింది. నా శరీరం ఉన్న పామిషమంతా ప్రభు తన రక్తంలో కడిగి సంపూర్ణ ఆరోగ్యము స్వస్థతను యేసయ్య నాకు ఇచ్చాడు. దేవుని స్తోత్రం. ముఖ్యంగా అక్కడున్న కొన్న అప్పుడు నేను కింద పడిపోయి నా నోట్లో ఉన్నటువంటి ఆ వాంతుల రూపంగా విషం కక్కేస్తున్నాను. అది గమనించిన తోటి పాస్టర్లు కానీ అక్కడున్న వాళ్ళు కానీ కొన్ని జంతువుల మీద ఆ పిల్లి, మన కుక్క, పంది ఇలాంటి జంతువులు తీసుకొచ్చారు. వాటిని గిల్లి కరమన్నారు. అవి బతికే ఉన్నాయి. వాళ్ళు చాలా సంతోషపడ్డారు. డాక్టర్లతో పరీక్షించారు. ఈ అబ్బాయికి పామిషం లేదు, మనిషి రక్తం ఉందని చెప్పారు. నాకు చాలా సంతోషం.
ఓకే ఓకే. సో ఆ తర్వాత అప్పటి నుంచి ఇక నార్మల్ మనిషి అయిపోయారు మీరు.
నార్మల్ మనిషి అయిపోయాను.
ఎంతమంది మీ అంటే విన్నాం కదా మీ ఎమోషనల్ స్టోరీ, అంటే మీ జాతి ఆడబిడ్డలని ఇలా పాడు చేసి చంపేయడం మేము. సో మీరు ఆ విధంగా వాళ్ళందరి మీద తిరగబడ్డారు, చాలా మంది కొట్టినారు. సో మీ చేతిలో ఎంతమంది చనిపోయినారు ఇప్పటివరకు? ఎంతమందిని చంపేసినారు?
లెక్కేసుకుంటాక నాకు లెక్కలు చదువు లేదు,
ఓకే. సో ఎన్ని సంఘటనలు అయినా గుర్తు అట్లా కూడా లేదు?
లెక్కలేదు నాన్న.
ఓకే
అంటే పుట్టిన పదమూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు
ఓకే, ఐదు సంవత్సరాలు సో ఆ విధంగా మీరు చంపేటప్పుడు నార్మల్గా మీరు మీ గోర్లు, పండ్లు, కాళ్ళగోర్లు తాకితే వాళ్ళు చనిపోతారు.
అలా జరిగింది కార్యక్రమం.
కానీ కొంతమంది కత్తులతో దాడి దాడి చేయడానికి ప్రయత్నిస్తారు, బాంబులతో దాడి చేయడానికి ప్రయత్నిస్తారు, రాళ్లతో దాడి చేయడానికి ప్రయత్నిస్తారు. అలాంటివి జరగలేదా మీకు?
వాళ్ళ దగ్గర కత్తులు ఉన్నాయి, బాంబులు ఉన్నాయి, తుపాకులు ఉన్నాయి.
ఓకే, ఏ విధంగా ఫేస్ చేసినారు మరి?
నాకు ఇచ్చిన ట్రైనింగ్ ఏంటంటే, వాళ్ళు వాళ్ళ చేతులు పడితే ఎంతలోనే చంపేస్తారు.
అవును.
నేను వాళ్ళ చేతులు పడినా ఇంకా బతుకున్నానంటే నా గొప్పతనం కాదు, ఆ దేవుడు యేసయ్య కనికరించి, ఆ దేవుడే కదా, ఆయన బతికించబట్టి ఈ రోజున ఇలా చేయగలిగాను.
ఓకే, దేవుడిదే అంటారు. మీ పేరు meesala gurappa, నాయన పేరు ఏనుగుల ఆంబోతు వెంకన్న, తాత పేరు
ఆంబోతంగా తాత పేరు తెలియదు,
చెప్పినట్టున్నారు ఎక్కడ తాత పేరు?
లేదు తాత పేర్లు కదా, కానీ మామగారి పేర్లు.
ఓకే.
మా నా పేరు meesala gurappa, మా నాన్న పేరు ఆంబోతంగన్న, మా మామ పేరు దున్నపోతులరయ్య, ఇంకొక మా పేరు బరిగొడ్డు సాంబయ్య, మా మేనత్త పేరు ఏనుగులు గంగమ్మ.
నేను ఇంప్రాక్టికల్ అని ఎందుకు అంటున్నానంటే, ఏ జీవి అయినా పుట్టి హలే హలో సార్, నమస్తే సార్, బాగున్నారా?
హలో. ఆ, సార్ నమస్కారం, బాగున్నాను సార్.
నన్ను బాగున్నా, ప్రైజ్ the lord.
ఆ, ప్రైజ్ లార్డ్ సార్. మంచిగా మీరు ఫోన్ సార్ గుర్తుపెట్టుకొని మంచిగానే.
నాన్న అంటే మీరు మిస్డ్ కాల్ అలా పెట్టుకుంటాను సార్, నాకు టైం ఎప్పుడన్నా దొరికినప్పుడు రిప్లై ఇస్తాను సార్. ఎందుకంటే ఈ ఫోన్ సైలెంట్, నేను వైలెంటు, అందువలన నాకు కుదిరి చావదు. ఎప్పుడు కుదిరితే అప్పుడు నేను రిప్లై ఇస్తాను.
ఆ,
ఏం సార్ సంగతి, ఎట్లున్నారు?
మంచిగానే ఉన్నాను సార్ నేను. మంచి ఇక్కడ అదేంటి ఇది ఏం ఊరు అంటారంటే మహారాష్ట్ర, ఇది సోలాపూర్కి వచ్చిందా సార్?
ఓ మహాలక్ష్మి, ఓకే ఓకే.
సోలాపూర్ అని మహా మహారాష్ట్ర సోలాపూర్.
అది మహారాష్ట్ర, అక్కడ ఉండేది మహాలక్ష్మి. సార్ మీరు ఎప్పుడైనా చిన్నప్పుడు తిరుమల వెళ్ళారా?
ఆ, చాలా సార్లు వెళ్ళాను సార్, చిన్నప్పుడు కాదు. అయ్యో, నేను చెన్నైకి వెళ్తుంటా ప్రతి పదహైదు రోజులకు ఒకసారి. చెన్నై నా ట్రిప్పు వెళ్తుంటాను సార్. అయితే చిన్నప్పుడు వెళ్ళింది గుర్తులేదు. మిడిల్లో చాలా సార్లు నా వెంట ఒక ఇరవై మందిని కాశీకే తీసుకెళ్ళింటా, ఇరవై మందిని.
ఓ వండర్ఫుల్ సార్, వండర్ఫుల్. ఇప్పుడు మీరు రీసెంట్గా తిరుమల ఎప్పుడు వెళ్ళారు?
రీసెంట్ గా వచ్చి నాకు తెలిసి ఒక టెన్ ఇయర్స్ కింద.
Ten years, okay. అంటే ఈ నిన్న ఎప్పుడో టాపిక్ వచ్చింది సార్, కొల్లాపూర్ టాపిక్. ఎందుకు వచ్చిందంటే అమ్మవారు వైకుంఠం నుంచి రావడం వల్లనే స్వామివారు వచ్చి తర్వాత తిరుమల, ఇదంతా కూడా మనకి పురాణాల్లో ఉందన్నమాట.
సార్ ఓకే ఓకే
అదంతా గుర్తొచ్చింది మీరు చెప్పడం వలన. పాప మీరు ఎందుకు చేశారో ఏమిటో చాలా రోజులు అయింది సార్, చెప్పండి సార్.
సార్. ఏం లేదు, అప్పుడు మీరు ఎందుకు చేశానంటే ఆ రోజు ఏదో మీకు విషయం చెప్పేది ఉంది, అయితే
వీడియో ఏదన్నా చూసారా, ఇంటర్వ్యూ లాంటిది?
మీరు పంపించిందా?
మీరు ఏదన్నా ఈ వీడియో చూసి లేదన్నా ఎవరిదైనా ఇంటర్వ్యూ చూసి నాకు ఏదన్నా చెప్ప.
లేదు సార్, మొన్న ఏం చేయలేదు ఏం చేయలేదు సార్. ఇప్పుడు యాక్చువల్గా అయితే మా నాన్న వాళ్ళ తమ్ముడు మా బాబాయ్ రీసెంట్ గా heart surgery Apollo
బాబాయ్ గారికి ఏమైంది?
bypass surgery sir.
Okay,
బాగున్నారు సార్ ఇప్పుడు.
బాగున్నారా?
ఏదో కొంచెం సార్ ఆ విషయం మాట్లాడుకుంటున్నాం అంతే.
బాగున్నారు కదా, Okay okay okay. నేను మీరు ఉండేది హైదరాబాద్లోనేగా?
నేను గద్వాల సార్ ఉండేది, అయితే హైదరాబాద్ లో కూడా ఉంటా. మరి హైదరాబాద్ లో ఇల్లు ఉంది
ఓకే. నేను మీకు అంటే ఈ విషయంలో ఒక ఆయుర్వేద వైద్యుల నెంబర్ పెడతాను సార్,
సార్.
మీరు ఒక్కసారి వారిని కన్సర్న్ చేయండి. వారు వనస్థలిపురంలో ఉంటారు.
దీని గురించి సార్, బైపాస్ సర్జరీ గురించా?
అంటే అంటే మళ్ళీ తర్వాత ఇంకే ఎఫెక్ట్ రాకుండా
మంచిది సార్. అయితే అంటే ఆయన సర్జరీ అయిపోయింది, మంచిగానే ఉన్నాడు
వారి యొక్క అయినా అయినా ఎందుకంటే ఒకసారి హార్ట్ ప్రాబ్లం వచ్చిన తర్వాత దాన్ని మనం కేర్ తీసుకోవాలి.
సార్. సార్ మీరు ఒకటి నమ్ముతారా నమ్మరు, ఆహా వాళ్ళందరూ కూడా యాక్చువల్గా వాళ్ళంతా కూడా మనం మా ఇంట్లో అందరు కూడా మా మదర్తో సహా మామూలుగా హైందవులం మేమంతా
అందరు ఎవరు ఎవరు కాదు సార్, హిందువు కానివాడెవడు? నేను ఎప్పుడు చెప్తాను కదా సార్, ఆటో వెనకాల ఆడియన్ రాస్తే అవుద్దే ఏంటి?
కాదా. నేను ఎందుకు నేను ఆ రోజు
భలేవాది సార్, మూలం ఎక్కడ పోద్ది సార్, ఎవడో గేలం అయితే.
కాదు ఆ రోజు ఏం జరిగిందంటే హాస్పిటల్లో బైపాస్ సర్జరీ అయినా ఒక టూ డేస్ చేతులు ఎత్తేసారు డాక్టర్లు. అంటే ప్యాకేజ్ మాట్లాడుకున్నారు ఇంత అమౌంట్ అని. చేతులు ఎత్తేసిన తర్వాత భార్య పిల్లలు ఒక సైడ్ ఒక్కొక్కరు, ఇది ఆ దేవుడి మీద ప్రామిస్ గా చెప్తున్నా, అబద్ధం ఏం లేదు. ఒక్కొక్కరు ఒక దిక్కు కళ్ళ బిల్ల ఏడ్చుకుంటుంటే ముగ్గురు కదా ఆయనకు ఆడపిల్లలు, కొడుకులు లేరు, ఆధారం లేదు కుటుంబానికి.
ఇప్పుడు ఎన్ని రోజులు అయింది జరిగి?
వారమైంది
ఆయనకి భూమి మీద నూకలు ఉన్నాయి మొత్తానికి, అంతే కదా సార్. ఇప్పుడు రాజేష్ గారు,
సార్.
దేవుడు లేడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు, దేవుడు ఉన్నాడు అన్నవాడు కూడా చచ్చిపోతాడు, దేవుడు లేడు అన్నాడు ముసలుడు అయిపోతాడు.
కాదు కాదు సార్, మీ ఒక్క మీ సార్ సార్ ఇప్పుడు ఎలా
సార్ వినాలి, మీ మాటనే విన్నాను, మీ మాటనే విన్నాను, మీ మాటనే విన్నాను, వినాలి వినాలి వినాలి, నే విన్నా.
సార్ సార్ ఇప్పుడు ఒక్క
చాలాసేపు చెప్పాను కదా, అతను మాటలన్నీ విన్నానా? సో చావు అనేది ఎవరికైనా వస్తుంది. ఏది దేవుడు లేడు అన్నోడికి వస్తుంది, దేవుడు ఉన్నాడు అన్నోడు కూడా వస్తుంది.
ఎవరైనా పుట్టిన తర్వాత మళ్ళీ
కాబట్టి in the name of Yesu, in the name of peace, అదేం లేదు. యేసు ముసలి గారు సార్ నమస్తే అండి. నమస్కారం అండి.
హలో
సార్, ఎలమంది గారు చెప్పండి సార్.
మీరు నేను చెప్పే రెండు మాటలే రెండు మాటలే చెప్తా, ఎక్కువ చెప్పను.
ఫోన్ చెప్పండి సార్.
ఏమండి, మా ప్రభు మాకు చెప్పాడు.
ఏం చెప్పాడు?
నీ పొరుగువారిని ప్రేమించము, నీ శత్రువు ప్రేమించమని చెప్పిండంటే.
ప్రేమిస్తున్నారా?
నీ పొరుగువారిని ప్రేమించము, నీ శత్రువు ప్రేమించమని చెప్పి మేము కాదు, శత్రువు కూడా ప్రేమిస్తున్నాం.
ప్రేమి ప్రేమిస్తున్నారా? అలా ఏదన్నా రుజువు ఉందా సార్?
రుజువే కావాలంటే
అంటే రుజువు ఏంటంటే, ఇప్పుడు బ్రిటిష్ క్రైస్తవ కుక్కలు మన దేశాన్ని ఎంత నాశనం చేసినాయో, మన ఆస్తులు మన సంపద ఎంత ఎత్తుకెళ్ళినాయో తెలుసు. ప్రేమించడం ఏంటి సార్ ఆ దరిద్రులు? ఇలా జోకులు ఎత్తేనే మరి మేకులు దింపాలని పెడుతుంది.
బాగున్నాను, బాగున్నారా మీరు?
సార్ చాలా బాగున్నాం, సంతోషంగా ఆనందంగా ఉన్నాం సార్. మీరు హైదరాబాద్లో ఉన్నా, మీరు ఎక్కడున్నారు సార్? సార్ ఏం చెప్పాలా, ఇందాక ఫోన్ చేశారు.
నాకు ఏంటంటే మీరు
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.